Myself Manaswini, I am from 9th A. Our project name is Tollgate Automatic Tollgate Gate System.
Myself, I am Sai Manogna. I am from 9th A. Components required are Arduino board, jumper wires, IR sensors, servo motor, breadboard, one LED.
Myself, I am from 9th A.
change.
In this project, we discuss about automatic toll gate system as a solution to solve the traffic problems and also maintain the transpiration of the
అబ్బా, దీన్ని పట్టుకుంటలే మరి, దీన్ని వాళ్ళు చేస్తున్నా.
Our aim is to make a digital toll system
దీన్ని రావాలి కదా మనకు. యావో.
will be less time consuming and automatic monitor and system that monitors how using open and close the gate when the vehicles entry and exit in the toll tracks.
అదే దీన్ని
The approaching vehicle and send the information through the jumper wires to Arduino board. Then the Arduino board sends the information to servo motor. Then the servo motor open the gate. Then when the vehicle pass through the another IR sensor, the IR sensor gives the information to Arduino board. Then the Arduino board gives the information to servo motor. Then it will close. Entire process take a matter of seconds. Electronic system records transaction including the time, data, price and toll charge of each vehicle. It is useful to all people. The charge taken by the toll gate system is helpful to
ఏ మంచిగా కూర్చోండి. ఏ అరే పక్క జరగండి రా రే. పెట్టినావు. రే అరే మీరు పక్క జరగండి రా, పక్క జరగండి అంతా. ఇది ఒక్క జర ఇగో ఏడు జర తీసుకో జర. అరే చెప్పురా ఏదన్నా విషయం చెప్పు.
My name is Vipul Sundar. I am studying in 9th B. It will run. My project name is Hydraulic Bridge. It will run with hydraulic system. When the high ship will The bridge will run.
చూపి.
The ship will go. When the ship will go away, back to back the bridge will down. Thank you for visiting me.
ఇది ఉట్టిగా జర తీసుకో. అదొక్కటి రోబోటిక్ తీసుకుందాం మనం. ఇదంతా ఉట్టి కథలే కానీ.
మేము.
కానీ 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 కొద్దిగా పైకి ఎక్కిందని వస్తుంది. చెప్పురా అది, చెప్పు పోనీ, చెప్పు దాని గురించి చెప్దాం రా. టీవీలో వస్తుంది. ఇది వీడియో తీయ జర, ఇది ఎక్స్ప్లెయిన్ చేయరా, చెయ్యి.
Good morning to one and all. My name is Suresh, studying 10th A. మేము హైడ్రాలిక్ ద్వారా ఒక రోబో తయారు చేసాం. ఆ రోబోకి ఇంజెక్షన్ అనేది ప్లేస్ చేసాం. ఇవి ఎట్లా ఎట్లా కంట్రోల్ చేస్తామో దాన్ని బట్టి అవి కంట్రోల్ అవుతాయి. ఇట్లా కంట్రోల్ అయితే మన దీనికి మనం ఎట్లా మాట్లాడతామో దాన్ని బట్టి కన్జర్వేషన్ కూడా ఇస్తుంది. మనం హాయ్ అంటే అది కూడా హాయ్ అంటది. అట్లా కన్జర్వేషన్ కూడా బిల్డ్ చేసుకోవచ్చు. మరియు దీనికి లోపల ఇది ఒక ఆర్మీ రోబోట్. దీనికి ఏముంటాయంటే బార్డర్ పంపించచ్చు. ప్లస్ మన మైనింగ్స్లో చాలా మంది చనిపోయి ఉంటారు. దానికి కూడా అవసరం లేకుండా దీనికి మైనింగ్స్ కూడా పంపించుకోవచ్చు. ప్లస్ మనం బార్డర్ నుంచే దీన్ని ఏం చేయొచ్చు అంటే మన మొత్తం ఇండియాలో ఎంతమంది ఉన్నామో మన population Aadhaar cards plus face recognition పెట్టేసి యాక్సెస్ ఇచ్చేసాం అనుకో, బార్డర్లో ఎవరు కనబడ్డా కానీ దానికి ఫేస్ చేస్తుంది. అది కాలే అనుకో దానికి ఒక లెటర్ చూపెట్టాలి, యాక్సిస్ లెటర్ చూపెట్టాలి అనుకో అలాని చంపేస్తుంది. యాక్సిస్ ఉంటే ఇండియాలోకి అలో చేస్తుంది. దీని స్పెషాలిటీ అది. అది డిసడ్వాంటేజ్ ఏమంటే ఎక్కువ మందికి అనేది జాబ్స్ అనేది దొరకాయి. ఇవి లాంచ్ అయితే మాత్రం మనకి ఎక్కువ మంది అనేది డెత్ పర్సంటేజ్ అనేది తగ్గిపోతుంది దీనివల్ల. Thank you.
అట్లా తీసుకుంటా ఉండి ఇక. సార్, అక్కడ ఒకటి రోబోది ఉంది 10th class, అదొక్కటి జర ఎక్స్ప్లెయిన్ చేసేయండి.
జెడ్పిహెచ్ఎస్ వేల్పూర్ నందు మన పాఠశాలకు అటల్ టింకరింగ్ ల్యాబ్ అనేది 2 ఇయర్స్ బ్యాక్ శాంక్షన్ కావడం జరిగింది. అప్పటి నుంచి మనకు రెగ్యులర్గా హైదరాబాద్ నుంచి ఇన్స్ట్రక్టర్లు వచ్చి ప్రతి నెల వన్ వీక్ పిల్లలకు రోబోటిక్స్ సంబంధించి అన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు సైన్స్ డే కాబట్టి ఈరోజు మేము అటల్ టింకరింగ్ ల్యాబ్ హైదరాబాద్ వారు ఆధ్వర్యంలో మా పిల్లలకు అన్ని రిమోట్ ద్వారా, సెన్సార్ ద్వారా ఒక్కొక్క పరికరము ఏ విధంగా పనిచేయగలుగుతుంది, ఏరోప్లేను ఆర్మీలో ఏ విధంగా పనిచేయగలుగుతుంది, అదేవిధంగా ఆటోమేటిక్ టోల్ గేటు ఏ విధంగా పనిచేయగలుగుతుంది, అన్ని వివరాలు మొత్తం ఈ నేటి టెక్నాలజీ యుగంలో పిల్లలు ఎంతో దీంతో ఉపయోగపడుతున్నది. పిల్లగాళ్ళు ఎంతో మంచిగా నేర్చుకోవడం జరుగుతున్నది.
Okay sir.
ఈరోజు జెడ్పిహెచ్ఎస్ వేల్పూర్ స్కూల్లో జరిగిన అటల్ టింకరింగ్ ల్యాబ్ ఫెస్టివల్ 2024లో భాగంగా థింక్ అండ్ లెర్నింగ్ సొల్యూషన్స్ అనే కంపెనీ నుండి, I'm the founder of this company. So మనం ఈ స్కూల్ పిల్లలకి ఒక 10 రకాల ప్రాజెక్టుల మీద అవగాహన కోసము food inspections like aeroplanes working and toll gates ఎట్లా వర్క్ అవుతాయి అండ్ స్ట్రీట్ లైట్స్ని ఎట్లా కంట్రోలింగ్, మానిటరింగ్ చేయాలి, how to save the power, and next వచ్చేసి పిల్లలకి వాటర్ని ఎలా కన్జంప్షన్ చేయాలి. So nowadays water is very important for all the peoples, okay? So దాని మీద అవగాహన కోసం రోబోటిక్స్ అండ్ ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ మీద సో గత 10 రోజులుగా ట్రైనింగ్ ఇస్తున్నాము. సో ఈ రోజు దానికి సంబంధించిన ప్రాజెక్ట్ని ఎగ్జిబిట్ చేసేసి ఈవెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో ఉన్న బెస్ట్ ప్రాజెక్ట్స్ మన ప్రిన్సిపల్ సార్ గారు అండ్ the social madams కానీ అండ్ దానికి సంబంధించిన సోషల్ సంబంధించిన సైన్స్ సంబంధించిన విభాగం, సో టీచర్స్ వాళ్ళు ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. సో దానిలో భాగంగా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అండ్ అందరు పార్టిసిపేట్ చేసిన విద్యార్థులకి పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Thank you.